టీలో చక్కెరను తగ్గించడం వల్ల డయాబెటీస్ ప్రమాదాన్ని నివారించవచ్చు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. ఒక్క టీలో మాత్రమే కాదు, చక్కెరను ప్రతిరోజు వివిధ మార్గాల్లో వినియోగిస్తాం. తీపి పదార్థాల వినియోగాన్ని తగ్గించినా చక్కెరను పూర్తిగా ఆపడం సాధ్యం కాదు. నిజానికి చక్కెరను పూర్తిగా తీసుకోవడం అసలు ఆపకూడదు. అలాగని షుగర్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని ఎప్పుడూ తినకూడదు. ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. ముఖ్యంగా ప్రాసెస్ చేసిన ఆహారాలకు దూరంగా ఉండాలి. చక్కెర ఉన్న పానీయాలను అంటే శీతల పానీయాలను నివారించాలి. కృత్రిమ చక్కెర మధుమేహం, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావాన్ని ఇది పెంచుతుంది. చక్కెరను పూర్తిగా వాడకుండా ఆపడం సాధ్యం కాదు. పరిమిత మోతాదులో తీసుకుంటే ప్రమాదం ఉండదు. రోజుకెంత చక్కెర తీసుకోవాలి అనే విషయంలో నిర్దిష్ట కొలతలుంటాయి. దానికి కట్టుబడి ఉంటే సరిపోతుంది. రోజంతా ఎంత చక్కెర తీసుకోవాలి అనేది మీ జీవనశైలి, శారీరక స్థితిపై ఆధారపడి ఉంటుంది. చక్కెరలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చక్కెరను తెలివిగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. రోజువారీ కార్యకలాపాలను నిర్వహించడానికి, శారీరకంగా చురుకుగా ఉండటానికి క్యాలరీలు అవసరం. ఆరోగ్యవంతమైన వ్యక్తికి రోజుకు అవసరమైన క్యాలరీల్లో పది శాతం చక్కెర అవసరం. కాబట్టి మీ ఆరోగ్యాన్ని బట్టి రోజుకి ఎన్ని టీ స్పూన్ల చక్కెరను తినాలో నిర్ణయించుకోండి. అయితే రోజుకు మూడు నుంచి ఐదు చెంచాల కంటే ఎక్కువ చక్కెరను తినకూడదు. అంతకు మించితే ఆరోగ్య సమస్యలు వస్తాయి.